ఇక్కడ మునుగోడులో సొంత రూల్స్ నడవై, మద్యం విక్రయాలపై రాష్ట్రం మొత్తం ఒకటే పాలసీ, ఇష్టం ఉన్నట్లు సొంత నిర్ణయాలు తీసుకుంటే కుదరదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ప్రభుత్వం క్లారిటీ అట. మద్యం విక్రయాలపై మునుగోడులో ఎమ్మెల్యే కండిషన్లు, 4 గంటలే విక్రయాలు జరపాలని ఆర్డర్స్, పర్మిట్ రూమ్స్ కు అనుమతి లేదని వెల్లడి. ఎమ్మెల్యే వ్యాఖ్యలపై టెండర్లు వేసేందుకు కొందరు వెనకంజ, భయపడొద్దు, షాపులకు దరఖాస్తు చేసుకోండి సర్కారు భరోసా. ఏం జరుగుతుంది అన్నప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు నుంచి వెళ్ళి ఎమ్మెల్యే గెలుపొందిండు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే మునుగోడు. భువనగిరి ఎంపీ గెలిపించి తీసుకొని, చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిపించి తీసుకొని వస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇస్తాను. మంత్రి పదవి ఇస్తా అని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తప్పింది. దీన్ని భట్టి విక్రమార్క కూడా అవును మేము హామీ ఇచ్చినామని చెప్పి ఒక మాటలో కూడా తను చెప్పిండు మీడియా ముఖంగా. మొత్తం మీద ఇచ్చిన మాట కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తప్పించుకున్నది. తప్పించుకున్న తర్వాత అంటే ఆల్రెడీ వీళ్ళన్నా నల్గొండ నుంచి వెళ్ళి ఎమ్మెల్యే గెలిచి ప్రస్తుతానికి మంత్రిగా ఉన్నాడు వెంకటరెడ్డి. అయితే ఒక్క ఇంట్లో 2 పదవులు ఎందుకు, ఒక్క ఇంట్లో 2 మంత్రి పదవులు ఎందుకు అని అన్నారు. ఆ కారణం చేతనే ఆపుతున్నారు. ఇంకొకటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించింది కాబట్టి రెడ్డి మంత్రులు ఎక్కువగా ఉన్నారు, ఇక వద్దు అనేటువంటిది. 2 కారణాల చేత ఈయనను ఆపుతున్నారు. వెంకరెడ్డి మంత్రి ఒకడున్నప్పుడే రేవంత్ రెడ్డికి చుక్కలు చూపించాడు. ఇద్దరు మంత్రులైతే ఇక ఇబ్బంది అవుతుంది అనేటువంటిది మూడో కారణం. మొత్తం మీద 3 కారణాల వల్ల రాజగోపాల్ రెడ్డి పదవిని ఆపుతున్నారు. ఒకటి కోమటిరెడ్డి అంటే ఒక్కింట్లో 2 పదవులు అనేటువంటి కారణం, 2 పదవులు. రెండోది రెడ్డి సామాజిక వర్గం కాబట్టి, మూడోది ఒక్క మంత్రి ఉంటేనే వెంకరెడ్డి నేనే సీఎం నన్న కాడికి వచ్చింది. ఇక ఇద్దరు మంత్రులు ఉంటే రేవంత్ రెడ్డి జీరో అవుతాడు కాబట్టి ఈ 3 కారణాల చేత రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకుండా అడ్డుపడుతున్నారు అనేటువంటిది మనకు తెలిసినటువంటి మాట. సరే, ఇది ఇట్లా పెడితే మునుగోడుకు సంబంధించి వైన్సుల టెండర్లలో ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక కీలక ప్రకటన చేసిండు. వైన్స్ టెండర్లు వేయండి, అది కూడా స్థానికులే వేయాలి, స్థానికేతరులు వేయకూడదు, స్థానికులే వేయాలి. అది కూడా సాయంత్రం 4 నుండి 8 గంటల వరకు మాత్రమే వైన్సులు నడవాలని చెప్పిండు. మళ్ళీ ఇంకొక ప్రకటన కూడా చేసిండు. ఏంది, దీనికి సంబంధించి ఏమంటారు వీటిని, అటాచ్గా తాగడానికి ఉండేటువంటివి ఉండయి, సిట్టింగ్లు, సారీ సిట్టింగ్ రూమ్ పర్మిట్స్ ఉండవు, వద్దు అన్నాడు. ఇగో ఈ 4 గంటల నుండి 8 గంటల వరకు నడపాలి, సిట్టింగ్ రూమ్ పర్మిట్స్ రూము ఉండయి, ఇవి దృష్టిలో పెట్టుకొని స్థానికులే వేయాలి. అంటే 3 చెప్పిండు. ఒకటి, స్థానికులే ఈ టెండర్లలో పాల్గొనాలి, 4 గంటల నుంచి 8 గంటల వరకు నడపాలి, పర్మిట్ రూమ్స్ లేవు అనేటువంటిది రాజగోపాల్ రెడ్డి చాలా స్పష్టంగా వీడియో రూపంలో చెప్పిండు. అప్రిషియేట్ చేయొచ్చు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ 2 కోణాలు అయిపోతున్నాయి. ఒకటి, రాజగోపాల్ రెడ్డి తన నియోజకవర్గంలో ఎవరు తాగకుండా, అంటే ఈ ఎక్కువ తాగుడు మీద దృష్టి పెట్టకుండా, ప్రాణాలు పోకుండా ఎంతో కొంత ఉపయోగపడ్డ వాళ్ళు అవుతాం అనేటువంటిది ఈ నిర్ణయం తీసుకున్నాడు. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ఏంది? ఎంత తాగితే అంత తాగురి, ఎంత ఊగితే అంత ఊగురి, మీ పైసలన్నీ సంపాదించడానికి తీసుకొచ్చి వైన్స్లో పెట్టుర్రి, తాగండి, ఊగండి, సావండి. ఆరోగ్యం ఖరాబ్ అయితే ఆసుపత్రిలో పోతారు, పోయి తాగి లారీ కింద దాని కింద పడితే ఆసుపత్రికి పోతారు, ఆసుపత్రులు బతుకుతాయి. మొత్తం మీద ఆ వ్యక్తి తాగుతున్నటువంటి వ్యక్తి సంపాదించుకున్నటువంటి వ్యక్తి దానివల్ల వైన్స్లు బతుకుతున్నారు, ప్రభుత్వం బతుకుతుంది, ఆసుపత్రులు బతుకుతున్నాయి. రకరకాలుగా ఆ వైన్స్ల మీదనే, ఈ మద్యం మీదనే రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం అంతా కూడా ఆధారపడి ఉన్నది. అయితే కొంతమంది మునుగోడు సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు ఎక్సైజ్ శాఖ మంత్రి దగ్గరికి పోయారు, జూపల్లి దగ్గరికి పోయారట. జూపల్లి ఈయనెవరు? ఎక్సైజ్ శాఖ మంత్రి. ఈయన దగ్గరికి పోయి, అయ్యా మరి ఏంది సంగతి, మేము టెండర్లు వేస్తే 3-3 లక్షలు పెట్టి వేయాలి, అది ఎంతమంది వేయాలో తెలియదు, అసలు ఈ టెండర్లు వేయాలంటే మేము భయపడుతున్నాం, 4 గంటల నుంచి వెళ్ళి 8 గంటల దాకా నడిపితే మాకేం వస్తుంది, మేము పెట్టిన పైసలు కూడా వచ్చేటట్లేవు, కాబట్టి దీన్ని ఏం చేద్దామని ఈ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి దగ్గరికి పోతే, మీరేం భయపడకుర్రి, 119 నియోజకవర్గాల్లో ఏ పాలసీ ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న పాలసీ ఉంటుంది, మునుగోడుకు సపరేట్ పాలసీ ఏముండదు, మీరేం పట్టించుకోకుర్రి మాటలు అని చెప్పేసి ఈ పోయినోళ్లకు జూపల్లి కృష్ణారావు హామీ ఇచ్చిండట.
119 నియోజకవర్గాల్లో ఏదైతే పాలసీ ఉంటుందో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మద్యం పాలసీ ఉంటుందో గదే పాలసీ మునుగోడులో కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. మునుగోడుకి ఏమైనా సపరేట్ పాలసీ ఉన్నదా? ఏం కాదు, ఎయిర్పోరి నేను చూస్తా అన్నాడట. ఈ చేసిన వాళ్ళకు అటు కాకుండా ఇటు కాకుండా జూపల్లి కృష్ణారావు వచ్చి దగ్గరుండి ఏమన్నా అమ్మిపిస్తాడా, షాప్ తీపిస్తాడా? ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఉంటాడాడ. రాజగోపాల్ రెడ్డిని కాదని ఏం చేస్తారు వచ్చి? అంటే రాజగోపాల్ రెడ్డి ఏమన్నా తీసుకున్న నిర్ణయం అన్నా ఆయన సొంత వ్యక్తిగత లాభం అవుతుందా? రాజగోపాల్ రెడ్డికి ఆ నిర్ణయం తీసుకుంటే మంత్రి పదవి వస్తుందా? తాగొద్దు సావొద్దు అనేది కదా. ఒక ఎమ్మెల్యే 119 మంది ఎమ్మెల్యేలో ఒక్కడు ధైర్యం చేసిండు, ఆయన ధైర్యానికి సపోర్ట్ చేయాల్సింది పోయి మళ్ళా అంటే ఇక్కడ ఇంకొక భయం కూడా జూపల్లి కృష్ణారావుకి కావచ్చు, లేకపోతే సీఎం రేవంత్ రెడ్డికి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వానికి కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు. ఏంటంటే ఈ మునుగోడులో ఒక్కదాంట్లో ఈ 4 నుండి 8 గంటల పాలసీ ప్రారంభిస్తే మిగతా కాన్స్టిట్యున్సీలో కూడా ఆ డిమాండ్ వస్తుంది. మిగతా నియోజకవర్గాలలో కూడా మునుగోడులో ఏదైతే పాలసీ పెట్టినామో ఈ మిగతా నియోజకవర్గాలలో కూడా గదే పాలసీ పెట్టురని పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతాయి. ఏ ఆందోళనలు? మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, స్వచ్ఛంద సంఘాలు, పార్టీలు, వామపక్షాలు అన్నీ కూడా రోడ్డు మీదకి వస్తాయి. 4 గంటల నుంచి 8 గంటల వరకే నడపాలి, సిట్టింగ్ పర్మిట్ రూమ్స్ ఇవ్వద్దు అనేటువంటిది పెద్ద ఎత్తున ఆందోళన జరిగితే చూపిస్తారు కదా ఎగ్జాంపుల్. మునుగోడులో ఎట్లా చేస్తారు గట్ల చేయరు అని చెప్పి చూపిస్తారు. కాబట్టి ఆ మునుగోడులో ఉండకుండా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. రాజగోపాల్ రెడ్డి వ్యక్తిగతంగా రాజగోపాల్ రెడ్డికి సొంతంగా ఈ తగ్గిస్తే ఇంకో వైన్స్ తెచ్చి పెట్టేది ఏం లేదు కదా. అంటే ఒక ఎమ్మెల్యే తీసుకున్నప్పుడు ఆ ఎమ్మెల్యేను అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఆయన మీద ఇంకా కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఈ మద్యం పాలసీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అట్లా రావాలి. తాగుతాడు పొద్దున్న దాకా తాగుతాడా? పొద్దుగా లేవంగానే 10 గంటలకు వచ్చి తాగుతాడా? చాయ్ తాగ ముందుకు, అన్నం తినే ముందుకు, టిఫిన్ చేయ ముందుకు వచ్చి తాగుతాడా? 4 గంటల నుంచి వెళ్ళి 8 గంటల దాకా పెడితే అప్పుడే పొద్దున్న దాకా పని మీద పోయేస్తాడు, వచ్చి 4 గంటలకు 8 గంటల, 4 గంటల నుంచి 8 గంటల లోపు తాగుతాడు, పోయి ఇంటికాడ వండుకుంటాడు. ఎప్పుడు పడితే అప్పుడు తీస్తే ఈ మధ్యాహ్నం తాగుడే, పొద్దుగాల తాగుడే, సంపుడు, సచ్చుడు, మర్డర్లు, మలభంగాలు, క్రైమ్. అంటే ఈ మద్యం అంతా కూడా క్రైమ్ని ప్రేరేపిస్తుంది, క్రైమ్ని ప్రేరేపిస్తుంది. కాబట్టి క్రైమ్ని తగ్గించడం కోసం ఆయన తీసుకున్న నిర్ణయం తప్పేం లేదు కదా. కాబట్టి రాష్ట్ర ఖజానాకు దెబ్బ పడుతుందని చెప్పేసి ఈ జూపల్లి దగ్గరికి పోయారు మునుగోడుకు సంబంధించినటువంటి కొంతమంది. అంటే వాళ్ళ వ్యక్తిగతంగా వైన్స్ నడవడం కోసం ఇదేదో గమ్మత్తుంది, ఇది ఈడ ఇంప్లిమెంట్ చేస్తే మొత్తం అమలు చేయాల్సి వస్తుంది, ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది, ఇక వద్దు అని చెప్పేసి. మరి రాజగోపాల్ రెడ్డి జిజ్జుకు తీసుకుంటాడా? ఆయన మాట మీద ఆయన కట్టబడి ఉంటాడా?
రాష్ట్ర ప్రభుత్వం జిజ్జుకు తీసుకుంటుందా? దీంట్లో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉందా? ఏదేమైనా ఒక మంచి పని కోసం పార్టీలు, జెండాలు, ఎజెండాలు, మంత్రి పదవులు అన్ని పక్కకు పెట్టేసి ఒక మంచి నిర్ణయం తీసుకోవడంలో సపోర్ట్ చేయాల్సిన అవసరం అందరికీ ఉంది. రాజగోపాల్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయంలో 100కు 100% సపోర్ట్ చేయాల్సిన అవసరం, ఆవశ్యకత అన్ని పార్టీలకు ఉంది, అందరికీ ఉంది. మరి దాన్ని ఎట్లా వ్యతిరేకిస్తారు అనేటువంటిది మనం చూడాలి. మునుగోడు రాజగోపాల్ రెడ్డికి అందరూ అండగా నిలవాల్సిన అవసరం ఉంది ఈ విషయంలో. ఇంకా వేరే విషయం అంటే నేను ఈ విషయంలో మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, వామపక్ష పార్టీలు అన్నీ కూడా సహకరించి ఒక్కటి మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కటి అట్లా 4 గంటల నుండి 8 గంటల దాకా ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే మిగతా కాన్స్టిట్యున్సీలలో కూడా ఆ ప్రభావం పడి రాష్ట్ర మద్యం పాలసీ మారే అవకాశం ఉంటుంది రాజగోపాల్ రెడ్డితోటి. కాబట్టి అది జీర్ణించుకోలేరు. మద్యం పాలసీ, ఆ మునుగోడు పాలసీ మద్యం పాలసీగా మారితే రాష్ట్ర ఖజానా బొక్కయిగా. అందుకోసం ఇదంతా లొల్లి. కాబట్టి మునుగోడులో సొంత రూల్స్ నడవాయని చెప్పి చెప్తున్నారు.